ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారిలో సెలయేర్లు అనే ఈ దిన ధ్యానము కొరకై స్వాగతం. డిసెంబరు ఆరు. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వచనం. జార్జ్ ముల్లర్ ఈ సాక్ష్యాన్ని ఇస్తున్నాడు. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో నా హృదయానికి యేసు ప్రభు వ్యక్తిగతమైన రాకడ గురించి బయలుపరిచాడు దేవుడు. ప్రపంచం అంతా మారాలని నేను ఎదురు చూస్తూ కూర్చోవడం చాలా పొరపాటని తెలియచేశాడు. ఇది నా హృదయంలో గొప్ప మార్పుని తెచ్చింది. నా హృదయపు లోతుల్లో నుండి నశించిపోతున్న పాపుల కోసం ఓ గొప్ప ఆవేదన బయలుదేరింది. సైతాను ఆధీనంలో చిక్కి నిద్రపోతున్న ప్రపంచాన్ని చూశాను. యేసు ప్రభు ఆలస్యం చేస్తున్నాడు కదా, ఈ లోపల నాకు చేతనైనది నేను చేయాలి. నిద్రమత్తులో ఉన్న సంఘాలను మేలుకొలపాలి. సంఘం క్రీస్తులో సంగమించే ముందు జరగవలసిన పని ఎంతో ఉంది. అయితే ఈ కాలంలో కనిపిస్తున్న గురుతులను చూస్తుంటే ఇప్పుడే దూత దిగివచ్చి కడవరి బోర ఊదుతాడేమో అన్నట్టు ఉంది. రేపు ఉదయమే క్రీస్తు సియోను పర్వతం మీదకి దిగివచ్చాడని వార్త వస్తుందేమో, విశ్వజనీన సామ్రాజ్యాన్ని ప్రకటించాడని తెలుస్తుందేమోనన్నట్టు ఉంది. చనిపోయిన సంఘాలారా మేలుకోండి, క్రీస్తు ప్రభువు దిగిరా. శిథిలమైన దేవాలయమా కిరీటాన్ని ధరించు. గాయపడిన హస్తాలారా రాజదండాన్ని తీసుకోండి. రక్తం కారే పాదాలారా సింహాసనం ఎక్కండి, రాజ్యం మీదే. రోజు పనంతా ముగిసిన సాయంత్రపు వేళ సంధ్యకాంతిలో కుంగిపోతున్న సూర్యుణ్ణి, సముద్రం మీద వింత రంగుల్ని సంభ్రమంగా చూసేవేళ, గంటలు ప్రశాంతంగా గడిచిపోయి నా తలపులు నీ మది నిండిన వేళ, పిల్లగాలి గలగలా వీధిలో నడిచిపోతున్న వేళ, ఈ నిశ్శబ్ద స్తబ్దతలో నా అడుగుల సవడి వస్తుందేమో జాగ్రత్తగా కనిపెట్టి చూడు. నింగి మీద తొలి చుక్క తొంగి చూసిన వేళ, దూరపు మసక మబ్బుల్లాగా ద్వారం బయట వెలుగు సమసిపోయే వేళ, తలుపు తెరిచి ఉంచు, ఆ సంధ్యకాంతిలోనే నేను వస్తానేమో. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.